నిన్న రాత్రి తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డుల ఈవెంట్ అంగరంగ వైభవంగా హైదరాబాద్లోని హైటెక్ సిటీలో ఘనంగా జరిగింది. ఇక ఈ యొక్క కార్యక్రమానికి భారీ సినీ రాజకీయ ప్రముఖులు కూడా హాజరవ్వడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి కూడా హాజరయ్యారు. 2024 సంవత్సరానికి గాను ఎన్టీఆర్ నేషనల్ అవార్డును నటుడు నందమూరి బాలకృష్ణకు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక ఈ యొక్క అవార్డును బాలకృష్ణకు కూడా అందజేశారు. ఇక ఈ నేపథ్యంలోనే అనంత బాలకృష్ణ మాట్లాడుతూ నందమూరి అభిమానులకు కృతజ్ఞతలు కూడా తెలుపుకున్నాడు. ఇక తెలంగాణ ముద్దుబిడ్డ గద్దరన్న పేరు మీద అవార్డులు ఇవ్వడం సంతోషకరం. గద్దర్ అవార్డుల సమయంలో నాకు ఎన్టీఆర్ గారి పేరు మీదున్న ఎన్టీఆర్ నేషనల్ అవార్డు ఇచ్చినందుకు తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు. మొదటిసారి ఈ అవార్డు నాకు ఇవ్వడం నా పూర్వజన్మ సుకృతం. ఇక ఈ యొక్క అవార్డుకు ఇచ్చిన డబ్బులు నా బసవతారకం క్యాన్సర్ రీసెర్చ్ హాస్పిటల్కు ఇస్తున్నానంటూ తన తండ్రి ఎన్టీఆర్ గారిని పొగిడారు. అలాగే చివరిలో జై తెలంగాణ అంటూ ముగించారు. ఇక బాలయ్య ఇచ్చిన స్పీచ్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. ఇక బాలయ్యకు ఎన్టీఆర్ నేషనల్ అవార్డు రావడంతో ఇటు సినీ రాజకీయ ప్రముఖులు కూడా బాలయ్యను ప్రశంసిస్తున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఏపీ మాజీ మంత్రి విడదల రజిని ప్రత్యేకంగా బాలయ్య ఇంటికి వచ్చి తనకు బొకే అందజేసి తనకు కంగ్రాట్స్ చెప్పినట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా విడదల రజిని ఈ యొక్క విషయం తెలుసుకొని స్వయంగా బాలయ్యబాబు ఇంటికి వచ్చి తనకు కృతజ్ఞతలు తెలిపి అలాగే కొద్దిసేపు తనతో ముచ్చటించినట్లు కూడా నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి.